Hi friends, welcome to Village Abhiruchi. నా పేరు భారతి. ఈరోజు మనం గులాబ్ జామ్ నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా ఉంటుంది. అస్సలు ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నారంటే ఎప్పుడు చేసినా ఇలాగే చేయాలనిపిస్తుంది. మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మార్కెట్లో దొరికే రెడీమేడ్ గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నానండి. అదేనండి, పిల్లలు ఎంతో ఇష్టంగా అప్పటికప్పుడు గులాబ్ జాములు అడిగినప్పుడు మనం మార్కెట్లో దొరికే రెడీమేడ్ పౌడర్ని తీసుకొని చేసుకోవాలి. ముందుగా కాచి చల్లార్చిన పాలను ఒక బౌల్ తీసుకోవాలి. రెండు ప్యాకెట్ల గులాబ్ జామ్ పొడిని వేసుకున్నాను. ఈ పొడిలో మనం కాచి చల్లార్చిన పాలను ఒక కప్పు తీసుకొని కొద్ది కొద్దిగా పాలను పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోసి కలిపితే గులాబ్ జాములు సాఫ్ట్గా రావు. కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ వీడియోలో చూపిన విధంగా చేసుకోవాలి. చూసారా, ఒక కప్పు పాలతో పర్ఫెక్ట్గా సరిపోయింది. మనం దీన్ని మెత్తగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో చూసారా, మనం ఒకటి లేదా రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టాలి. మూత పెట్టేసి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మనం పాకం కోసం ఒక కప్పు చక్కెర, మూడు కప్పుల నీళ్లు పోయాలి. మీరు షుగర్ కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే రెండున్నర కప్పు సు నీళ్ళు అయితే సరిపోతుంది. ఒక కప్పు షుగర్ లేదా ఒకటిన్నర కప్పు షుగర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాకం రెడీ అయ్యేలోపు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న ఈ గులాబ్ జామ్ పిండిని ఇప్పుడు చిన్న చిన్న బాల్గా రెడీ చేసుకుందాం. చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బాళ్ళను చేసుకోవాలి. మరీ ఎక్కువ లావుగా చేసుకోవద్దండి. అలాగని చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజులో మనం రౌండ్ రౌండ్ బాళ్ళుగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి దానిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేసేస్తే ఆయిల్ వచ్చి మీద పడుతుంది, అందుకే జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్నగా, అంటే ఒకేసారి మనం తిప్పేస్తుంటాం కదా, అలా తిప్పకుండా ఈ ఆయిల్లో వేడెక్కుతున్న ఈ బాళ్ళు గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం వేయించాలి. రెండు వైపులా వేయించాలండి. ఒకవైపు తెల్లగా మరోవైపు గోల్డెన్ కలర్ వచ్చేలా కాకుండా రెండు వైపులా వేయించుకుంటే సూపర్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ పాకం కూడా తీగ పాకం వచ్చేలాగా చూసుకోవాలి. మీకు ఫ్లేవర్ కావాలంటే యాలకల పొడి కూడా కొద్దిగా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. పాకు కూడా ఒక స్టవ్ పై రెడీ అయిపోయింది. చూసారా, ఇప్పుడు ఈ గులాబ్ జాములు కూడా గోల్డెన్ కలర్లో వచ్చాయి. పాకు నేను రెడీ అయిన పాకు కిందికి దించి దాంట్లో ఈ గోల్డెన్ కలర్ వచ్చిన గులాబ్ జాములు వేసేసాను. ఒక గంట తర్వాత తింటే సూపర్ సాఫ్ట్గా ఉంటుంది. చాలామంది అప్పటికప్పుడు తినాలనిపిస్తుంది కదా, అప్పటికప్పుడు కనీసం ఒక ఇరవై నిమిషాలు అయిన తర్వాత షుగర్ సిరప్లో ఈ గులాబ్ జాములు నానితే సూపర్గా ఉంటుంది. లోపల కూడా చాలామంది అంటూ ఉంటారు, లోపల అస్సలు నానదు, గట్టి గట్టిగా ఉంటుంది, మన చిన్న శనగ గింజమైన ఉంటుంది అంటారు. కానీ నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు పిండిలో కొద్దిగా నెయ్యి కలుపుకుంటే సూపర్గా ఉంటుంది, నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.